సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళం మాంగళ్యే శివే సాధికే శరణ్యే త్ర్యంబకే మహాగౌరి నారాయణే నమోస్తుతే. నారాయణే నమోస్తుతే. హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు 5వ రోజు వినాయక చతుర్థి పూజ చూడండి ఎలా చేశానో. చక్కగా పువ్వులు మాల తయారు చేసి వినాయకుడు పెట్టానండి. చూడండి ఎలా ఉందో ఒక కామెంట్లో మెసేజ్ పెట్టి చేయండి. ఇదిగోండి కలశం పెట్టాము. ఇదో వినాయకుడికి ఎంత బాగా పూజ చేసామో చూడండి. మీకు ఈ వీడియోలు నచ్చినట్టుగా ఉంటే ఒక లైక్ చేసి మరియు మెసేజ్లో ఓం గణేశాయ నమః అని కామెంట్ పెట్టండి.
నేను మా ఇంట్లో వినాయకుడికి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఓం గణపతి నమః.